జగన్ పట్టుదల కలిగిన వారు, గిట్టని వారు మొండి అని అంటారు. బద్ద వ్యతిరేకులు అయితే జగన్ మొండి అని కూడా అంటుంటారు. ఎవరు ఏమన్నా జగన్ మాత్రం తన రూటే సపరేట్ అంటారు. పార్టీ నుంచి ఎంత మంది వెళ్లినా ఆయన మాత్రం ఉన్నవారితోనే అంటున్నారు. వరుసబెట్టి ఆయన జిల్లా కార్యవర్గాలను నియమిస్తున్నారు. వీరంతా తనకు విధేయులుగా ఉంటారనుకుని ఆయన బాధ్యతలు అప్పగిస్తున్నారు. అలా ఆయన ప్రస్తుతం చేస్తున్న పని ఆసక్తితో పాటు ఆలోచనలను రేకెత్తిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జగన్ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది. ఆయన ఇప్పుడు ఎవరిని నమ్మాలి అనేది మొదటి ప్రశ్న. కుటుంబాన్ని నమ్మి ఆస్తుల విషయంలో వీధిన పడ్డానన్న ఆవేదన జగన్లో ఉంది. ఇక పార్టీలో ఉన్న సామినేని ఉదయభాను, బాలినేని వంటి వీర విధేయులను నమ్మి వారి వల్ల కూడా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందన్న వాదనను మూటగట్టుకున్నారు. ఈ క్రమంలో ఎవరిని నమ్మాలి అనేది ఇప్పుడు జగన్ కు పెద్ద పరీక్షగా మారిపోయింది. ఈ పరిణామాలను అంచనా వేసుకున్న జగన్ మరోసారి జనాన్ని నమ్మాల్సిందేనని తీర్మానించుకున్నారు. అయితే ఈసారి అతిగా కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని ఆయన నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. తాజాగా మూడు రోజుల పాటు కడపలో పర్యటించిన జగన్ తనకు అత్యంత విశ్వసనీయులైన నాయకులతో అంతర్గత చర్చలు జరిపారు. సొంత మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, అంజద్ బాషాతో సహా అత్యంత ముఖ్యులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా భవిష్యత్తు ప్రణాళికలపైనే చర్చించినట్టు తెలుస్తోంది. నిజానికి ఇప్పుడు పార్టీలో ఎవరు ఉంటారో, ఎంతమంది వెళ్లిపోతారో కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో పార్టీని కాపాడుకోవడంతో పాటు ఎన్నికల సమయంలో పార్టీకి వచ్చిన నలభై శాతం ఓటు బ్యాంకును కాపాడుకోవడం, అదే సమయంలో తన ఇమేజ్ ను దెబ్బతీయాలి అనుకున్న వారికి తగిన విధంగా సమాధానం చెప్పడం అనే కీలక విషయాలపై జగన్ దృష్టి పెట్టినట్టు తెలిసింది. అవసరమైతే వచ్చే నాలుగేళ్ల పాటు విడతల వారీగా జిల్లాలో పాదయాత్ర చేయాలని కూడా భావిస్తున్నట్టు సమాచారం. అయితే దీనిపై పూర్తి స్థాయి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఎప్పటికప్పుడు మాత్రం ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. తాను ఒక్కడిగానే పార్టీని నిలబెట్టారని, మిగిలిన వారంతా తర్వాత వచ్చారని, కాబట్టి తనకు ఒంటరితనం కొత్త కాదని ఈ సందర్భంగా జగన్ వ్యాఖ్యానించినట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం. దీనిని బట్టి మళ్లీ జగన్ ప్రజల్లోకి వచ్చేందుకే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ ఓటమి చెందాక జగన్ కూడా ఒకంత డీలా పడ్డాడు. అయితే ఆయన జిల్లాల టూర్లు చేస్తున్నప్పుడు పెద్ద ఎత్తున జనాలు రావడంతో ఆయనలో భరోసా ఏర్పడిందని అంటున్నారు. ఆయన కడప జిల్లాకు వెళ్లినా, గుంటూరు వెళ్లినా, విజయవాడతో పాటు పవన్ సొంత నియోజకవర్గం పిఠాపురం వెళ్లినా జనాలు బాగానే వచ్చారు. దాంతో జగన్ లో ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడిందని అంటారు. అందుకే ఆయన నాయకులు పోయినా జనం తనతోనే ఉన్నారు అని అంటున్నారు. జనం నుంచే నాయకులు వస్తారని కూడా అంటున్నారు. దాంతో ఆయన పార్టీకి బాధ్యులుగా జిల్లాల వారీగా సీనియర్లను నియమించే పనిలోనే ప్రస్తుతం ఉన్నారు. అలా మొత్తం అన్ని జిల్లాలకు బాధ్యులను నియమించిన తర్వాత నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించి అప్పుడు జనంలోకి వెళ్లాలని చూస్తున్నారు. ఈ మొత్తం ప్రాసెస్ పూర్తయ్యేసరికి ఈ ఏడాది పూర్తి కావచ్చని అంటున్నారు. అంటే జగన్ సంక్రాంతి పండుగ తర్వాత జనంలోకి రావాలని అనుకుంటున్నారన్నమాట.